Hi, welcome back to my channel. ఇంకా వివేక్ లక్ష్మికి ఫోన్ చేసి రమ్మండంతో ఇంకా లక్ష్మి మిత్ర ఉన్న దగ్గరికి వెళ్తుంది. ఇంకా లక్ష్మి వెనకాలే అర్జున్ కూడా వెళ్తాడు. ఇంకా వివేక్తో మాట్లాడడం అర్జున్ చూస్తాడు. ఇంకా లక్ష్మి ఇంటికి వచ్చాక అర్జున్ ఇంకా నాకు ఈరోజు నువ్వు సమాధానం చెప్పి తీరాలి లక్ష్మి అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా లక్ష్మి నా గురించి మీరేదో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, అదేంటో అడగండి అని చెప్పి అంటే ఇంకా అర్జున్ నువ్వు వివేక్తో ఏం మాట్లాడుతున్నావు, అసలు మిత్రకు నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి ఇంకా అర్జున్ అడుగుతాడు. ఇంకా అప్పుడు లక్ష్మి మిత్ర గారు నా భార్య, నా మెడలో తాళి కట్టిన నా భర్త అని చెప్పగానే ఇంకా మాట విని అర్జున్ వసుంధర కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. లక్ష్మి ఇంకా అర్జున్తో మిత్రగారు అగ్నిసాక్షిగా నా మెడలో తాళి కట్టారు అని చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా షాక్ అయి అలాగే నిలబడిపోయి ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.